కాలేజీ పిల్లగాళ్ళ నుంచి చిన్నా చిత్కా కొలువులు చేసేటోళ్ళ దాకా అందరూ హీరోలు ఇన్ఫ్లుయెన్సర్లు చెప్పే తీయటి మాటలు నమ్మి ఈజీగా పైసలు వస్తాయన్న కాయిస్తోటి ఉన్న పైసలు ఊడప వేసుకుంటుర్రు. అవి కట్టే దిక్కులేక ఊపిరి కూడా తీసుకుంటుర్రు. ఇప్పుడు అలా పాపం బండి కేసులు అవుతున్నాయి. ఒక్కొక్కరు బయటకు వచ్చి తప్పైంది అని వీడియోలు బయటకి ఇడిచి అంటిన మురికిని సర్ఫేసి కడుక్కునే ప్రయత్నం చేస్తుర్రు.
తెలంగాణ పోలీసులు బెట్టింగ్ యాప్లకు యాడ్లు చేసిన సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్లు, సినిమా హీరోలు, హీరోయిన్ల మీద కేసులు రాసి పోలీస్ స్టేషన్ మెట్లెక్కిస్తున్నారు కదా. కలుగులున్న ఎలుకలను బయటకు రప్పించేందుకు పొగబెట్టినట్టు ఇట్లా కేసులు పెడుతుండే వరకు బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసి ఫ్యాన్స్ను, పబ్లిక్ను ఆగం పట్టించి అలా బొచ్చ నింపుకున్న సెలబ్రిటీలు ఒక్కొక్కరు మెల్లగా బయటకు వస్తున్నారు. హీరో విజయాన్నేమో చట్ట ప్రకారం పర్మిషన్ ఉన్న కంపెనీ కాబట్టి బెట్టింగ్ యాప్ ప్రచారం చేసినా అని సోషల్ మీడియాలో చెప్పుకొచ్చిండు. అటు జస్ట్ ఆస్కింగ్ అని ప్రభుత్వాలను ప్రశ్నించే ప్రకాష్ రాజ్ సార్ కూడా వీడియో బయటకిడిచిండు.
అందరినీ ప్రశ్నించి నేను సమాధానం చెప్పాలి కదా. చాలా మంది క్వశ్చన్ చేస్తున్నారు మీరు ఎలా చేస్తారని. అది ఒక 2016, ఒక 9 years back. ఆ తర్వాత కొన్ని నెలల్లోనే అది తప్పు నాకు అర్థమైంది. వాళ్ళు మళ్ళీ 2017లో దాన్ని ఎక్స్టెండ్ చేస్తానంటే, లేదండి ఇది తప్పు, తెలియక చేసేసాను, బట్ చేసేసాను కాబట్టి అగ్రిమెంట్ మీరు దాన్ని రిలే చేసి తీరాలి, బట్ 2017 నుంచి మీరు వాడకూడదు, నేను రాను అని చెప్పేసి.
నేను బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేసింది నిజమే, 9 ఏళ్ల కింద తెలియక చేసిన, కానీ మళ్ళెప్పుడు బెట్టింగ్ యాప్లకు యాడ్లు చేయలేదని అనుకోవచ్చిండు. ఇక అటు సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్లకు కూడా నోటీసులు ఇచ్చి విచారణకు పిలుస్తున్నారు పోలీసు వాళ్ళు. పర్మిషన్ ఉన్నదనే ప్రచారం చేసినామని అందరు చెప్తున్నారు. అటు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ వాళ్ళు కూడా సినిమా యాక్టర్ల మీద గరమయ్యారు. ఎంతో కష్టపడితే గానీ పేరు ఫేమ్ రాదు, అసొంటి అభిమానుల అభిమానాన్ని పైసల కోసం అమ్ముకుంటారని గుస్సాయిర్రు. సకల సమస్యల మీద స్పందించి మాట్లాడే ప్రజాశాంతి ప్రెసిడెంట్ పాల్ సార్ కూడా మీకు ఎందుకింత కక్కుర్తి, మీ ఫేమ్ను ఏదైనా మంచి పనికి వాడాలి కానీ ఇట్లా కక్కుర్తి పడి బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేసి మంది ప్రాణాలు తీసిన పాపం ములగట్టుకుంటారా అని గట్టిగానే అరుచుకున్నాడు.
మీరు హీరోస్ హీరోయిన్స్ కనీసం మాదిరిగానే ఉండాలి కదా. మీరు వందల కోట్లు సంపాదించుకుంటున్నారు, మీరు సొంతంగా చారిటీలు చేయండి, లేదంటే నోరు మూసుకొని ఊరుకోండి. ఇంత కక్కుర్తి ఎందుకు మరలా మీరు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని యాప్లు ప్రమోట్ చేయడం?
అన్నట్టు మన తెలంగాణ సర్కారు కూడా చూడనట్టున్నది. మెట్రో రైలు మీద కూడా అధికారికంగా బెట్టింగ్ ప్రచారం చేస్తున్నది. మందెక్కి తిరిగే మెట్రో మీద గసొంటి యాడ్లేందని కొందరు మండిపడుతున్నారు. సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్సర్ అసొంటి బుడ్డ వర్కలనే కాదు, పెద్ద పెద్ద క్రికెటర్లు, బాలీవుడ్ బాద్షాలని చెప్పుక తిరిగే హీరోలు కూడా బెట్టింగ్లకు ప్రమోషన్ చేస్తున్నారు. వాళ్ళ మీద కూడా కేసులు రాసి లోపటేస్తే మంచిగా ఉంటుందని నెటిజన్లు గరమవుతున్నారు. మొత్తానికైతే తెలంగాణ పోలీసు వాళ్ళు ఇంకోసారి ఎవరైనా బెట్టింగ్ యాప్లకు ప్రమోషన్ చేయాలంటేనే గజగజ వణకతడి చేసిరుపో.